Hello hi friends, welcome to my channel. World cup విజయ అనంతరం భారత బృందం ఫైనల్ మ్యాచ్ వేదిక అయిన బార్బడోస్లో చిక్కుకుపోయారు. కాగా world cup విజయానంతరం భారత బృందం ఫైనల్ మ్యాచ్కు వేదిక అయిన బార్బడోస్లో చిక్కుకుపోయింది. బార్బడోస్లో హరికేన్ గాలి తీవ్రత బీభత్సం కారణం వల్ల టీమిండియా 2 రోజుల పాటు అక్కడే ఉండిపోయింది. హరికేన్ ప్రభావం కారణంగా బార్బడోస్ విమానాశ్రయం మూసేయడంతో టీమిండియా స్వదేశానికి చేరడం ఆలస్యమైంది. ఎట్టకేలకు 100 మందితో కూడిన భారత బృందం ఇవాళ జూలై 4న తెల్లవారుజామున న్యూఢిల్లీలో ల్యాండ్ అయింది. ఎయిర్ ఇండియా ప్రత్యేక విమానం టీమిండియాను న్యూఢిల్లీకి చేర్చింది. భారత బృందం ఇవాళ ఉదయం న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీని కలవనుంది. ఈ సందర్భంగా మోడీ టీమిండియాను అభినందిస్తారని తెలుస్తుంది. 2 బ్యాచ్లుగా భారత బృందాన్ని కలుస్తారు. తొలుత ఆటగాళ్ళు, ఆ తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ మోదీతో ముఖాముఖి అవుతారు. ఉదయం 9:30 గంటల ప్రాంతంలో భారత బృందం మోడీని కలిసే అవకాశం ఉంది. అనంతరం టీమిండియా ప్రత్యేక విమానంలో ముంబైకు బయలుదేరనుంది. సాయంత్రం ముంబై నగర వీధుల్లో టీమిండియా విజయయాత్ర జరగనుంది. అనంతరం వాంఖడే స్టేడియంలో టీమిండియాకు సన్మానం కార్యక్రమం ఉంటుంది. 2024లో టీమిండియా విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. జూన్ 29న జరిగిన ఫైనల్ భారత సౌత్ ఆఫ్రికా 7 పరుగుల తేడాతో విజయం సాధించింది. రెండో t20 world cup ఖాతాలో వేసుకుంది. ఈ గెలుపు టీమిండియా 11 ఏళ్ల కల ఐసీసీ టోర్నీ సాకారం చేసుకుంది. భారత్ చివరిసారి 2013లో ఐసీసీ టోర్నీ సాధించింది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye.